బాసర పుణ్యక్షేత్రంలో మేము ఏం చేసినా కూడా నడుస్తుంది, మమ్మల్ని ఎవరేం పీక్తారులే అని చెప్పేసి చాలామంది ఇక్కడ విర్రవీగిపోతున్నారని చెప్పేసి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. సో దీంట్లో ఎవరైతే అక్కడ బాసరకు సంబంధించినటువంటి తాజా మాజీ సర్పంచ్, సో సర్పంచే 10 మందికి మంచి చెప్పాల్సింది. అక్కడ ఆ గోదావరిలో ఏదైతే ఆ గోదావరి నది ఆ ప్రవాహంలో ఉన్నటువంటి సరస్వతి మాత ఆ విగ్రహం కావచ్చు, దాంతోపాటు అక్కడే శివాలయం, అతి పురాతన శివాలయం, అక్కడే పక్కనే ఉన్నటువంటి హోటల్లో బహిరంగంగా బియర్ బాటిల్స్, దాంతోపాటు సిగరెట్ పీకలతో వాళ్ళు ఇక అక్కడ నానా హంగామా చేస్తున్నారు. ఎవరైతే అక్కడ వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడ చూసి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పినా కూడా మమ్మల్ని ఎవరేం చేస్తారులే, మమ్మల్ని ఎవరేం పీక్తారులే అన్నట్టుగా నిన్న వ్యవహరించడం జరిగింది. సో అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ పైన సిగ్నేచర్ స్టూడియోస్ ప్రశ్నించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది గూండా జర్నలిస్టులు ఒక తోటి జర్నలిస్ట్ పైన, దాంతోపాటు నాతో వచ్చినటువంటి కెమెరామ్యాన్ పైన వాళ్ళు దాడి చేయడం జరిగింది.